అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో మేమైతే ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మేమైతే సీతారాముల కళ్యాణం చేయించుకుందామని చెప్పేసి టెంపుల్కి అయితే వచ్చేసామండి. మేము ఇలా ఎంటర్ అవ్వగానే మాకైతే గంధం రాశారు, అలానే చిన్న బొట్టు పెట్టారు ఇద్దరికి. మేము ఎంటర్ అవ్వగానే టెంపుల్కి నెక్స్ట్ అప్పుడే పూజ కూడా స్టార్ట్ చేశారు. దంపతులందరికీ కూడా ఒక కండువ మగవారికి, అలానే ఆడవారికి పసుపు కుంకుమ గాజు బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారండి. రామునిగా మగవారిని మనం ఊహించుకొని సో ఆ కండువాను అనేది భర్తకి వేయాలి. అలానే సీతాదేవిగా వాళ్ళ వైఫ్ని భావిస్తూ మగవాళ్ళైతే ఆ తాంబూలం అనేది వైఫ్కి ఇస్తున్నారు.
గణాధిపతి చెప్పలే. ఆ గణాధిపత్యాన్ని అంటే గణాలకి అన్నిటికీ అధిపతి గణాధిపతి ఆయన. గణాలన్నిటికీ అధిపతి. అని పంచమాలకులని, త్రిమూర్తులని, దశక్తులని, అష్టదిక్పాలకులని స్థాపయామి.
ప్రతి ఒక్కరికి కూడా కంకణాలు అనేవి ఇచ్చారండి. సో పెళ్లి చేసుకున్నప్పుడు ప్రతి భర్త భార్య కంకణాలు కట్టుకుంటారు కదా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. సో అలానే భర్తకి వైఫ్ కట్ కడుతున్నారు రైట్ హ్యాండ్కి, అలానే వైఫ్కి భర్త లెఫ్ట్ హ్యాండ్కి అనేది కంకణం కట్టారు.
చెప్పాలి. గంధం సమర్పయామి. కన్యాదాన సమయమందు చెప్పండి. కన్యాదాత కన్యాదాన ప్రీత్యర్థం విశేష పుష్పాంజల సహిత శ్రీచందన గంధం నివేదనం సమర్పయామి.
ఒక పక్క కన్యాదానం అవుతుంది, అలానే భార్యాభర్త ఇద్దరికి కర్పూర దండలు కూడా ఇచ్చారండి. సో ఆ కర్పూర దండలు భార్య భర్తకి, భర్త భార్యకి అనేవి వేసుకోమని చెప్పారు. ఇంకా ముహూర్తం టైంకి రాముల వారికి సీతాదేవికి జీలకర్ర బెల్లం పెడుతున్నారు.
శ్రీనాథులు ఆ మాంగళ్యాన్ని చక్కగా పట్టుకొని చెప్పాలి. అందరూ కూడా అమ్మవారిని తలుచుకుంటూ నేను చెప్పిన మంత్రాన్ని చెప్పండి గట్టిగా. ఇక్కడ అర్చక వర్యులు ఆ మాంగళ్యాన్ని చూపిస్తారు. మగవారు స్త్రీలు కూడా ఆ మాంగళ్యాన్ని చూపిస్తూ చెప్పండి. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా ఓం జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే. తవద్యౌనాక్షావిష్టాసు భజంత్రులు వాయించాలి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. జై శ్రీరామ్. అందరూ వాయించండి, గట్టిగా చప్పట్లు కొట్టండి.
మొత్తం కళ్యాణం అంతా అయిపోయిందండి. చూడండి సీతారాముల్ని, సీతారాముడు లక్ష్మణుడు, అలానే కొంచెం కిందన హనుమంతుడు కూడా ఉన్నాడు. సో మా భోజనం అయితే ఇంకా చేసేసాం. గుడిలోనే అన్నప్రసాదం కూడా పెట్టారు.
మాకు శ్రీరామనవమి అయితే చాలా బాగా అయ్యిందండి. సో మాతో పాటు మీకు కూడా ఆ శ్రీరాముల రక్ష అనేది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా మేమైతే పూజ అన్నీ చేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి.
Please do like, share and subscribe my channel.